సనాతన సాంప్రదాయంలో శ్రావణమాసం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. నలువైపులా భక్తి వాతావరణం నెలకొంటుంది. అత్యంత పవిత్రమైనదిగా భావించే ఈ శ్రావణమాసం శివునికి అంకితం చేయబడింది. ఈ సమయంలో భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజిస్తారు. నేటి శుక్రవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసంలో శివభక్తులు పాటించాల్సిన కొన్ని నియమాలున్నాయి. వాటిని భక్తి శ్రద్ధలతో పాటిస్తే శివుని అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. శ్రావణ మాసంలో చాలామంది మాంసాహారానికి దూరంగా ఉంటారు. ఈ నెల రోజులు నాన్ వెజ్ తినొద్దని పెద్దలు చెప్తుంటారు. కానీ ఈ సాంప్రదాయం వెనుక మతపరమైన కారణాలు మాత్రమే కాకుండా శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు శ్రావణ మాసంలో మాంసాహారం సేవించకపోవడానికి వెనుకున్న శాస్త్రీయ కారణాల్ని తెలుసుకుందాం. శ్రావణ మాసం వర్షాకాలంలో వస్తుంది కనుక సూర్యరశ్మి ఇంకా వెలుతురు ఎక్కువగా ఉండదు. కాబట్టి మన శరీరంలో జీర్ణక్రియ వేగంగా జరగదు. ఆయుర్వేదం ప్రకారం వర్షాకాలంలో జీర్ణశక్తి బలహీనపడుతుంది. దీనివల్ల భారీ ఆహారాన్ని జీర్ణం చేసుకోవడం కష్టమవుతుంది. వేద గ్రంథాలలో వర్షాకాలంలో ఆహారం ఇంకా జీవనశైలికి నియమాలు రూపొందించబడ్డాయి. ఆకుకూరలు ఇంకా కూరగాయలపై కూడా ఆహారంలో ఆంక్షలు విధించబడతాయి. ఎందుకంటే వాటిలో పురుగులు ఉండొచ్చు. జీర్ణశక్తి బలహీనపడటం వల్ల ఏం తిన్నా కూడా అరగడానికి చాలా సమయం అవసరం. అందుకే మాంసం వంటి కఠినమైన ఆహారాన్ని మన శరీరం ఈ కాలంలో జీర్ణం చేసుకోవడం కష్టంగా మారుతుంది. కావున శ్రావణ మాసంలో శాకాహారం తినడం మంచిదని నమ్మకం. వర్షాకాలంలో నీరు మరింత కలుషితమవుతుంది. ఈ వాతావరణంలో నీటిలో నివసించే చేపలు లేదా కలుషిత నీటిపై ఆధారపడిన అనేక జంతువులు తెలియకుండానే వివిధ నీటి ద్వారా సంక్రమించే వ్యాధులకు గురవుతాయి. అందుకే చేపలు, రొయ్యలు లాంటి నాన్ వెజ్ ఆహార పదార్థాలు తినకూడదు. ఈ వాతావరణంలో మాంసం ఇంకా చేపలు త్వరగా కుళ్ళిపోతాయి. వీటిలో బ్యాక్టీరియా ఇంకా ఫంగస్ వృద్ధి చెందవచ్చు. అందువల్ల దీన్ని సేవించటం వల్ల ఫుడ్ పాయిజనింగ్ ఇంకా కడుపు సంబంధిత వ్యాధులు అలాగే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. మాంసం ఇంకా చేపల్ని కఠినమైన ఆహారంగా పరిగణిస్తారు. దీని వెనుక ఉన్న తర్కం ఏంటంటే ఈ ఆహారాన్ని సేవించటం వల్ల సోమరితనం, బద్ధకం, అహంకారం ఇంకా కోపం పెరుగుతాయి. ఈ కారణాలన్నిటి వల్ల ప్రజలు ఆధ్యాత్మికత నుండి దూరం అవుతారు. ఇంద్రియాలను నియంత్రించుకోవడానికి ఆహారంపై నియంత్రణ అవసరమని చెప్పబడింది. ఇటువంటి ఆహారాలు సాత్వికతను దూరం చేస్తాయి. పూజ సమయంలో ఏకాగ్రత దెబ్బతింటోంది. ఈ కారణాలన్నిటి వల్ల నాన్ వెజ్ నిషేధించబడింది.